హాయ్ ఫ్రెండ్స్, టైటిల్ చూశారు కదా. సో ఈ టైటిల్ ఏంటంటే నేను ఎందుకు పెట్టానంటే ఈ వీడియోలో చెప్తాను నేను. ఏంటంటే భర్త జీతం ఎంత అనేది భార్య కూడా కంపల్సరీ తెలియాలి, భర్త కూడా చెప్పాలి. ఎందుకంటే తను మొత్తం ఇల్లు చూసేది ఆడామె కాబట్టి, ఇంట్లో ఆడవాళ్ళు కాబట్టి. సో వాళ్ళకు కూడా తెలియాలి, అరే నా భర్త జీతం ఇంత ఉంది, నేను ఇంత ఉంది అది ఇంతలోనే ఖర్చు పెట్టుకోగలుగుతాను. ఇప్పుడు ఏంటంటే తెలియలేదనుకోండి, తను ఏమనుకుంటుంది, ఇస్తున్నాడు కదా నేను ఖర్చు పెట్టు ఇస్తాడులే నేను ఖర్చు పెట్టుకుంటాను అంటే, నేను ఇస్తారులే మళ్ళీ అడిగితే ఇస్తారు, మళ్ళీ ఏమన్నా ఇప్పిస్తారు చేస్తారు, వేరే ఖర్చులకు షాపింగ్లకు దానికి దీనికి అన్నీ అడుగుతూ ఉంటాం కదా భర్తకి. సో అందుకే అంటున్నా, ముందుగా మనము భార్య తెలుసుకోవాలి భర్త జీతం ఎంత ఉంది, భర్త కూడా చెప్పాలి నా జీతం ఇంత ఉంది, నా శాలరీ ఇంత ఉంది. దీన్ని బట్టి భార్య కూడా నడుచుకుంటుంది. అందులో అరే మా వారి జీతం ఇంతనేనా, దీంట్లో నేను పొదుపు చేసుకుంటాను, అట్లాగే ఇల్లు సర్దుకుంటాను. తనకు కూడా పొదుపు చేసుకుంటున్నారు, ఇంతనే ఉంది కదా దీంట్లోనే చేసుకుంటాను. చాలామందికి తెలీదు భర్త జీతం ఎంత అనేది కూడా చాలామంది తెలీదు, భర్తలు కూడా చెప్పరు. సో తెలుసుకోండి, మీరు తెలుసుకొని ఇంతలో చెప్పాలి కంపల్సరీ, ఇంత ఉంది శాలరీ అంటే మీరు సర్దుకుంటారండి. మనం ఆడవాళ్ళం సర్దుకుంటాం, పొదుపు చేసుకుంటాం మనము. అంటే ఇప్పుడు కొందరు ఏంటంటే ప్రతిదానికి మగవాళ్ళు బయట ఖర్చు పెడుతుంటూ ఉంటారు అన్నిటికీ. కానీ మనం కూడా ఆలోచించుకుంటాం కదండి, మనం ఆడవాళ్ళని చాలా ఆలోచిస్తాము. కానీ ఇది కూడా తెలుసుకుంటే ఏంటంటే మనం కాస్త పొదుపు చేసుకుంటామని నేను చెప్తున్నాను, నాకు అనుభవంతో నేను చెప్తున్నాను. సో అందుకే అంటున్నాను, ఎందుకంటే మనము తెలిస్తే అరే ఇంత 20,000 30,000 ఇంత ఉంది శాలరీ, అందులో ఇంత పొదుపు చేసుకుందాం, ఇంత ఖర్చు పెట్టుకుందాం ఉండదు, భర్తకు టెన్షన్ ఉండదు, మనకు టెన్షన్ ఉండదు. అరే ఇంత ఉంది శాలరీ కాబట్టి ఇంత మనం వెనకేసుకుంటాము. మనం ఆడవాళ్ళము చాలా ఆలోచిస్తామండి మన ఇల్లు సర్దుకోవడానికి. మనం ఎంత పొదుపు చేస్తామంటే మనకు తెలుసు, ఆడవాళ్ళకి ఎన్ని ఖర్చులు ఉంటాయని కూడా మనకు తెలుసు, మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళకి ఎక్కువ తెలుసు. కాబట్టి చెప్తున్నాను, ఎందుకంటే మన ఫ్యూచర్కి మనమే ఆడవాళ్ళమే ఆలోచించుకోవాలి. మగవాళ్ళు కూడా ఆలోచిస్తారు, కానీ మనకు వాళ్ళ టెన్షన్ కాస్త తగ్గిస్తాం కాబట్టి టెన్షన్ తగ్గించాలి అంటే మనం కూడా ఆలోచించాలి కొంచెం. ఏంటంటే అబ్బా ఇంత ఉంది అని తెలుసుకుంటాం మనం, అలా పొదుపు చేసుకుంటాం మనము. ఓ 40-30 వేలు వచ్చినా 20,000 వచ్చినా దాంట్లో మనం సర్దుకోగలుగుతాము. చూసి వాడుకుంటాం. మన ఆడవాళ్ళకి ఎట్లా చూసి వాడుకోవడం అలవాటు ఉంటుంది. కానీ ఎంతకన్నా తెలుసుకుంటే ఏంటంటే ఫ్యూచర్లో ముందుకు జాగ్రత్త మనం పడతామని చెప్తున్నాను నేను. ఎప్పటికన్నా మనకి ఇది కంపల్సరీ తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మీరు నా కామెంట్లో చెప్పండి, మీకు ఎవరికైనా నిజంగా మీ భర్త శాలరీ ఎంత అని మీకు తెలుసా? మీ భర్త మీకు చెప్తారా?
అది నా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. భార్యకు కూడా తెలియాలండి, దయచేసి భర్త జీతం ఎంతనో భార్యకు తెలియాలి. తెలిస్తేనే భార్య కూడా ఇంకాస్త పొదుపు చేసుకుంటుంది. ఆమె ఎట్లా ఇంటి ఇల్లాలు ఎప్పుడు పొదుపే చేస్తుంది, పిల్లల కోసం అన్నిటి కోసం కుటుంబం కోసం చాలా ఆలోచిస్తుంది. కానీ ఇంకాస్త తెలిస్తే తనకు కూడా ఇంకా కొంచెం పొదుపు చేసుకుంటుంది. తనకు కూడా మీకు కూడా టెన్షన్ ఉండదు, అలాగే భార్య కూడా టెన్షన్ ఉండదండి. సో ఇది నేను ఒకవేళ ఇది ఇలా ఏమన్నా తప్పుగా చెప్తే నన్ను క్షమించండి. సో నేను చెప్పింది కరెక్టా కాదా రాంగా, ఎలా నేను చెప్పిన ఈ వీడియో చేసింది నేను కరెక్టో కాదో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్.